Hi hello friends, welcome back to my channel KANEES TELUGU TRAVELLER. ఈరోజు మనము నెల్లూరు యాసలో తనదైన శైలిలో హాస్యాన్ని అత్యద్భుతంగా పండించిన ఒక హాస్య నటుడు, ఆయన పుట్టిన ఇల్లు, ఆయన పుట్టిన ఊరు అదంతా చూపించడానికి నేను ఈరోజు అయితే ఈ ఊరు వచ్చాను. ఆయన ఎవరు ఏంటి అనేది మీరు ఇప్పుడు తెలుసుకుందరు. కానీ ఆయన అప్పటికి ఇప్పటికీ ఆ తరం నుంచి ఈ తరం వరకు కూడా ఆయన హాస్యం అంటే పడి చచ్చేవాళ్ళు ఉన్నారు అని అంటే అతిశయోక్తి కాదు. అలాంటి వ్యక్తి ఊరికి వచ్చాము ఈరోజు మనం. కానీ ఆ రోజుల్లోనే ఇంత బాగా కట్టారు అని అంటే అసలు గ్రేట్ అనుకోవాలి.
ఆ! అవును.
ఇంత మంచి ఇల్లు ఇక దీన్ని అసలు ఏం మార్పులు చేర్పులు చేయకుండా అలాగే ఉంచారు.
ఆ! అవును. గుడ్లూరి రామానాయుడు, వేణునాయుడు ఈళ్ళంటే పెద్ద.
ఆహా, ఈయన ఓకే.
ఆ! రామానాయుడు, వేణునాయుడు ఈళ్ళు ముగ్గురుండారు.
ఇప్పుడు ఈ పేరు ఎవరిదండి? ఆదిశంకర్ మద్దినేని ఆదిశంకరయ్య నాయుడు.
ఆ! తీసుకోండి. శంకర్ నాయుడు. మద్దినేని ఆదిశంకర్ నాయుడు, విజయ్ గోపాల్ నాయుడు.
ఎవరు ఈ?
ఇంటి కొడుకులు వాళ్ళు.
అచ్చా అచ్చా.
ఈ నాయిళ్ళు.
అంటే మన రమణారెడ్డి గారికి ఏమవుతారు వీళ్ళు?
ఈళ్ళు నాయిళ్ళు. రమణారెడ్డిది అది. అంతా పడిపోయి ఏం లేదు. నేలమట్టం అయిపోయింది.
అది ఓకే ఓకే.
ఆ! ఈ స్థలం కూడా రమణారెడ్డిదే.
ఇది రమణారెడ్డి గారిదేనా?
ఆ!
ఓకే.
అది ఆ పక్కన ఉండేది.
ఆహా, పక్కన ఉండేదా? ఓకే. వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఏం చేసేవారు?
వాళ్ళంతా వ్యవసాయాలే. వాళ్ళ పొలాలన్నీ అటు ఆ సైడ్ ఉండేవి.
వ్యవసాయం, మొత్తం అన్ని పొలాలే. ఆహా, రైతు బిడ్డలే అందరూ.
ఆ! రైతు బిడ్డలే.
అవునా? ఓకే.
బాగా పనులు చేసేవాళ్ళే.
ఆహా. ఈ ప్లేస్ అంతా రమణారెడ్డి గారిది.
రమణారెడ్డి వాళ్ళది.
అంటే వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉందనా?
ఈ స్థలాలు కూడా ఈ స్థలం కూడా ఆయనదే, రమణారెడ్డి వాళ్ళది.
ఈ స్థలాలు కూడా ఆయనవే.
ఆ! ఇయన్నీ వాళ్ళవే.
ఇప్పుడు ఆయనకు సంబంధించిన ఇళ్ళు అయితే ఏవి లేవు.
ఆహా! ఏమి లేవు.
ఏవి లేవు.
హుహు.
ఓకే.
ఇదాల ఇక్కడ ఉండేటి వాళ్ళయే. నేలమట్టం అయిపోయింది స్థలాలు.
అదే అదే. ఇల్లు కూడా మొత్తం ఆల్మోస్ట్ తీసేసినట్టే కదా.
ఆ! అవును.
అంటే ఈ ప్లేస్లోనే పుట్టారు ఆయన కదా?
ఆ! అంతే. అంతే ఇక్కడే. ఇదిగో ఈ జాబుడు శ్రీనివాసరెడ్డి ఇల్లు అంటే అది కనపడేదే.
అచ్చా, ఇదా కొబ్బరి చెట్లదా లేకపోతే ఇదా పింక్ కొబ్బరి చెట్లదా?
ఆ! హ్మ్. కొబ్బరి చెట్టు అవతల ఉండేది. ఆ!
ఓకే.
అద కాకి వెళ్తుంది గీర్ల గీర్ల కింద మిద్ది, అదే వాళ్ళ ఇల్లు.
ఆయన అసలు ఎప్పటో నటుడు, అసలు మా తాతల కాలం నాటి వ్యక్తి ఆయన.
అవునా? ఆహా.
మనం ఇప్పుడు సినిమాల్లో చూడటమే తప్పితే
హుహు. చూడ్డానికి
అంతే, మనకేం ఉండదు కదా. ఇక్కడ దాకా వచ్చేసి మనం చేసుకుంటే అయిపోతుంది అనేసి. ఆయనకు సంబంధించిన ఫోటోలు, ఆయనతో పాటు దిగిన ఫోటోలు ఏమన్నా ఉన్నా కూడా నాకు ఇంకా మంచిగా ఉంటుంది.
బావుంటదంటవా?
అది అంటే మనం చూపించినా కూడా నమ్ముతారు కదా, 10 మంది నిజమే అనుకుంటారు.
ఆహా! అవునులే. హుహు.
లేకపోతే మనం వెళ్తూ వెళ్తూ ఏవో తీశారు, ఎవరిదో చూపించి ఎవరిదో అనుకున్నారు అనేసి అట్లా బాగుండదు కదా అన్నట్టుగా.
అవునులే. అవునులే. హుహు. కాబట్టి శ్రీనివాసరెడ్డి ఇల్లు అంటే అది. వాళ్ళ చిన్నాయన పెదనాయన ఇంట్లో వాళ్ళ బంధువులు అది.
ఆ కారు ఓకే. అచ్చా.
ఇది కాదు, అది కాదు పెద్ద ఈ టాప్
అదే ఆ కారు కనిపించేదే కదా.
అది రమణారెడ్డి ఇల్లు అంటే
ఓకే.
అది మిద్ది ఉంది కదా, ఆ పైన ఉండేది అది.
అచ్చా, డబల్ అంత వస్తుందా?
రీమోడల్ చేసుకున్నారు.
ఓకే. ఏదో గడి అన్నారు కదా, అది పక్కన ప్లేస్
అదే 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 వాళ్ళ ఇల్లు, వాళ్ళ బంధువులు అది కాదు ఇల్లు.
అదే ఓకే.
ఇది ఈ టెంట్ ఉందా పెద్ద ఇల్లు.
అదే అదే అవును. వాళ్ళ ఇంట్లో ఏమైనా ఫోటోలు ఉంటాయా?
తెలీదు, వాళ్ళు అసలు బయటికి రారు, కనబడరు.
ఫోటోల కోసం వద్దులేండి, అట్లాంటప్పుడు మనం ఇబ్బంది పెట్టుకోవచ్చా?
అదే వాళ్ళ ఇల్లు. ఇంకా నేను
ఆడ ఒక జామ చెట్టు ఉండింది, పుట్ట ఉండింది.
ఓహో,
హుహు.
నేను వచ్చేటప్పటికే, నేను వచ్చి 35 ఏళ్ళు అయింది.
అన్నీ నేను వచ్చి 20 ఈ మధ్యనమ్మ వచ్చిందా, నాకేం తెలీదు.
హ్మ్.
అవునా?
అదే రమణారెడ్డి అంటే
చూసారా మీరు? అంటే ఇదివరకు మీరున్నప్పుడు ఆయన ఇక్కడ ఉండేవారా?
ఆయన లేడు.
ఆయన లేరు, అప్పటికే షూటింగ్స్లోకి వెళ్ళిపోయారు కదా.
లేడు. ఆ!
ఆయన మరి చిన్నప్పుడే వెళ్ళిపోయినాడంట.
ఇప్పుడు ఆయన చిన్నప్పుడే వెళ్ళిపోయారు.
ఏమ్మా?
నేను హైదరాబాద్ యూట్యూబర్నమ్మా,
ఓకే.
నువ్వు ఇప్పుడు సాయంత్రం టీవీలో వస్తుంది చూసుకో.
హైదరాబాద్ నుంచి వస్తున్నా యూట్యూబర్ని.
హ్మ్.
అందుకే ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి అన్నీ తెలుసుకుందాం అన్నట్టుగా.
అది
ఇదే వాళ్ళ ఇల్లు. హ్మ్.
చెప్పండి సార్, మీకు తెలిసింది రమణారెడ్డి.
రమణారెడ్డి నాన్నగారు సుబ్బరామిరెడ్డి.
ఓకే.
సుబ్బరామిరెడ్డికి ఏమంటే ముగ్గురు కుమారులు.
హ్మ్.
ముగ్గురు కుమారులు అయితే వాళ్ళల్లో పెద్ద ఆయన వచ్చి రాజగోపాల్ రెడ్డి, రెండు ఆయన చంద్రశేఖర్ రెడ్డి, లాస్ట్ ఆయన నడి మధ్య ఆయన రమణారెడ్డి.
హ్మ్. ఆహా! మధ్య నడిమి కొడుకు.
ఆ మధ్యన ఆయన రమణారెడ్డి.
హ్మ్.
వాళ్ళు కూడా నీకు లోక్సభ సభ్యులుగా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి, రమణారెడ్డి అన్నగారు.
ఆ! ఆహా! ఆ! అచ్చచ్చా!
ఈయన యాక్టింగ్ చేయాలని వెళ్ళిపోయాడు, మద్రాసు వెళ్ళిపోయాడు ఆ రోజుల్లో రమణారెడ్డి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఈయన ఏం చేశాడంటే బాబుల్ రెడ్డి, ఈ రమణారెడ్డి అన్నగారు, అంటే సుబ్బరామిరెడ్డి కొడుకులు ముగ్గురు, బాబుల్ రెడ్డి, ఈయన చంద్రశేఖర్ రెడ్డి, రమణారెడ్డి, వీళ్ళట.
ఓబ్ అన్నగారు. ఓకే. ఆ! ఆ! హ్మ్.
అట్లా తర్వాత ఏమంటే ఆమె ఈయన సినిమాల్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు నంద్యాల బాబానగర్ అని అక్కడ ఒకటి ఏర్పాటు చేసి ఒక 500 ఎకరం కొన్నాడు అన్నగారు బాబుల్ రెడ్డి.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ వాళ్ళు స్థిరపడిపోయారు.
స్థిరపడిపోయారు.
రమణారెడ్డి ఇటా వెళ్ళిపోయాడు.
అచ్చా!
ఇక్కడ ఆయన నివాసం ఇది జగదేవిపేట.
హ్మ్. జగదేవ్‌పేట. ఓకే.
ఆయన నివాసం జగదేవిపేట అయితే ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోయి పొలాలు ఉన్నాయి.
హ్మ్.
రమణారెడ్డికి ఇద్దరు కుమారులు, అంటే కుమార్తెలు ఏందో మాకు తెలియదు.
హ్మ్. అదే. అదే.
ఆయనకి ఇద్దరు కుమారులు.
హ్మ్.
వాళ్ళు చిక్కడ పొలాల్లో ఏదైనా మొక్కతాలు కౌలుకి ఇచ్చున్నారు కదా, అది తీసుకొని వెళ్తుంటారు అప్పుడప్పుడు వచ్చి
హ్మ్. తీసుకొనెళ్తుంటారు.
వస్తారన్నా?
వస్తారు. ఈయనే చేస్తున్నాడు మొగతాలు శ్రీనివాసులు రెడ్డి.
అచ్చా! ఆయన చూస్తారు.
సేనన్న.
ఆయన టైంలో చూస్తారు.
వాళ్ళు లేసుంటే బాగుండు. వాళ్ళతో కూడా మాట్లాడి
వాళ్ళు లేరు, 4 గంటల దాకా లేరు.
అదే అదేలెండి.
లేరు. అది.
ఆ! లేరా?
అది వాళ్ళ అప్పచెల్లి
ఓకే.
లేరు.
కుమారుడు ఆయన శ్రీనివాసులు రెడ్డి అని ఆయన.
ఆ! ఆ!
ఆ కౌలుకి ఇచ్చుంటే మొగతాల పొలాలు వాళ్ళు అప్పుడప్పుడు తీసుకెళ్తుంటారు రమణారెడ్డి కుమారులు.
హ్మ్.
రమణారెడ్డి వాడు మంచి వ్యక్తి ఆయన.
చూసారా మీరు? చూసారా? చాలా బక్క పలచగా వచ్చేదా?
వస్తాడు కార్యాలకు వచ్చేది ఇక్కడ.
ఓకే.
వాళ్ళు
ఇప్పుడున్నాడా?
లేరు లేరు.
చనిపోయాడు.
చనిపోయారాయన.
చనిపోయిండు.
ఆ! చనిపోయారు. అయితే ఇంకొకటేంటంటే అసలు ఆయన ఫుల్లు నవ్వించి ఆయన
మంచి ధర్మగుణం కూడా,
భలే కామెడీ
చేతులు కూడా
వ్యక్తి చాలా
చేస్తుంటాడు.
డిఫరెంట్ డిఫరెంట్ ఆ!
మంచోడు, గుణం కూడా చాలా మంచి గుణం.
చేతులు కూడా ఎలా
అవును.
అందరినీ కూడా ఏదో దగ్గరికి తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆయన నవ్విస్తా బాగా చాలా మంచోడు రమణారెడ్డి.
హ్మ్. ఆ!
అలాగా వాళ్ళు మంచి కుటుంబం, ఫ్యామిలీ.
హ్మ్.
తిక్కవరపు సుబ్బరామిరెడ్డి
ఇట్లాంటి వాళ్ళు అడిగితే తెలుస్తాయి.
అదే. అదే.
వాళ్ళు అలాగా వాళ్ళు అన్నదమ్ములు. ఇప్పుడు ఈయన సుబ్బరామిరెడ్డి తాత పేరు పెట్టుకున్నారు ఆయనకి, పెద్ద ఆయన సుబ్బరామిరెడ్డి పేరు పెట్టుకున్నారు.
హ్మ్. అచ్చా! ఓకే.
సుబ్రారెడ్డి అంటే
ఈయన టి సుబ్బరామిరెడ్డి వల్ల ఇప్పుడు మన ఎంపీగా ఉన్నాడు వైజాగ్.
ఆ! ఆ!
హ్మ్.
ఆ!
హ్మ్. ఆయన.
ఆయన వచ్చి ఈయన కుమారుడు, అంటే రమణారెడ్డి అన్న కుమారుడు,
ఆహా!
అన్న కొడుకు సుబ్బిరామిరెడ్డి గారు.
అన్న కొడుకు బాబురెడ్డి కుమారుడు.
అన్న కొడుకా? ఓకే. ఓహో! టి. సుబ్బిరామిరెడ్డి గారు.
వాడు బాబురెడ్డి. తర్వాత ఏమంటే రెండు ఆయన రమణారెడ్డి, మూడు ఆయన దశరథరామిరెడ్డి, ముగ్గురు అన్నల తమ్ముళ్ళు.
అచ్చచ్చా! హ్మ్. హుహు.
ఈ దశరథరామిరెడ్డి అని ఆయన కూడా డైరెక్టర్గా ఉన్నాడు సినిమాల్లో కొద్ది రోజులు.
అచ్చా! అవునవును. అవును. హ్మ్.
మేము చిన్నపిల్లలు కూడా ఇక్కడే కూర్చునేది, ఆయన నవ్విస్తా మాకు పిల్లలకి మీరు అక్కడ దాకా ఇల్లు ఇచ్చారంటే 5 పైసలు ఇస్తానండి ఇది.
హ్మ్. నవ్విస్తా. అవును. <laughs>
5 పైసలు.
మీరు ఆ కాలువ దగ్గరికి ఎవరు ముందు పోయి ఇక్కడికి వస్తారో మీకు 5 పైసలు ఇస్తాను రానేది.
ఆ! <laughs> 5 పైసలంటే ఆ రోజుల్లో చాలా
మాకు సంబరం ఆ రోజుల్లో. మేము చిన్నపిల్లలం కదా,
5 పైసలంటే గొప్ప.
అవును. అవును.
ఆయన 5 పైసలు ఇస్తానంటే మేము చాలా సంతోషపడేవాళ్ళం. మాకు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి పందెం పెట్టేది, మీరు అది ఆ కాలువ దాకా వీళ్ళు ఎవరు వస్తారు ఇక్కడికి.
ఆ! ఆ!
ఇక్కడ రాళ్ళు వేసి ఉండేది, ఇది రచ్చ, ఇది ఈ రచ్చ రాళ్ళ మీద కూర్చుని ఉండేది.
అచ్చా! ఆ! అచ్చా! రచ్చబండలు.
రచ్చబండ టైప్ ఉండేది.
ఆ!
రచ్చబండలు కదా ఆ రోజుల్లో, ఇక్కడ కూర్చొని ఉండేది ఆయన, అంటే రమణారెడ్డి గారు తమ్ముడు.
ఆ! ఆ రోజు. ఆ! హ్మ్.
ఆమెను మేము సంతోషంగా 5 పైసలు అంటే ఆ రోజుల్లో కష్టం అండి 5 పైసలు దొరికేది కూడాను.
ఆ! అవును. కరెక్టే.
అంటే మాకు నేల టికెట్ పావలా, మాకు దగ్గరలో
అవును.
సినిమాలకి
ఇందుకూరుపేట ఉండేది.
సినిమాల్లో నెల టికెట్ పావలా.
ఆ సినిమాకు పోవాలంటే నేల టికెట్ పోవాలంటే పావలా.
అబ్బా!
ఇంకా ఆయన 5 పైసలు ఇస్తానన్నాడంటే
ఇయాల సినిమా
ఆ!
మాకు ఇంకా సంబరం.
పోవచ్చనే కుశాల.
అది.
5 పైసలు కదా ఒక గొట్టంలో కొమ్మర కొట్టు వస్తుంది.
ఆ!
ఆ రోజుల్లో కమ్మర కొట్టేది దాన్ని.
ఆ! కమ్మరికొట్టు.
ఆయన ఇచ్చే 5 పైసలకు మేము సంతోషపడేది, తీసుకునేది.
అబ్బా! ఆ!
అట్టా రమణారెడ్డి కూడా మంచి ధర్మగుణం ఆయన.
అవును.
మా కార్యాలప్పుడు వచ్చేది జగదేవపేటకి, బాగా ఏదైనా చిన్నపిల్లలు దగ్గరికి తీసేది.
హ్మ్. ఆ!
మంచి వ్యక్తి ఆయన, ధర్మగుణం కూడా రమణారెడ్డి.
మంచివి. ఓకే. ఆ!
ఈరోజు వాళ్ళు పొలాలు ఉన్నాయి, ఆ పొలాలు లూజులకి ఇచ్చించుకుంటా కొడుకులు వస్తా పోతుంటారు.
అచ్చా! అదే వస్తుంటారు.
కానీ వాళ్ళు సినీ ఫీల్డ్లో పెద్దగా పైకి రాలేదు.
అదే అవునులెండి. అవును. ఆయనే.
పోతే దశరథ నాయుడు చచ్చిపోయాడు, బాబురెడ్డి చచ్చిపోయాడు, రమణారెడ్డి ముగ్గురు చచ్చిపోయారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. టి సుబ్బరాయుడు లాస్ట్ ఆయన ఆఖరు.
అవును. అవును. అచ్చా!
మన ఆంధ్రభూమి ఎడిటర్ చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కుమారుడు వెంకటరామరెడ్డి, అది కూడా వాళ్ళదే.
ఆ! వాళ్ళదే మొత్తం.
అంటే రమణారెడ్డి అన్న కొడుకుంది.
హుహు.
రాజగోపాల్ రెడ్డి ఒక ఆయన ఉంటే ఆయన పెద్ద ఆయన, ఈయన బాబురెడ్డి కుమారుడు, రమణారెడ్డి అన్న కుమారుడు.
ఓకే. హ్మ్.
ఆయన ఎంపీగా కూడా రాజ్యసభ సభ్యుడిగా ఆ రోజులు ఇందిరమ్మ టైంలో.
ఓకే. అదేలెండి. అవును.
అంటే మంచి గుణం, మంచి కుటుంబాలు వాళ్ళవి. ఈ జగదేవపేటలో జేజేపేట రమణారెడ్డి అంటే
హ్మ్.
ఆ!
చాలామందికి కూడా తెలుసు,
అందరికీ పేరు. అవును.
తెలుసు.
అందరికీ నోటాడు.
హ్మ్.
జగదేవపేట రమణ,
మీరే కాదు చాలా మంది వస్తుంటారు.
వస్తుంటారా? అవునా?
కానీ ఎవరో నాకు తెలీదని నేను ఎవరిని
అదే. అదే.
జగదేవపేట రమణారెడ్డి అని అంటే బాగుంటుంది ఇక్కడ,
తీసుకురానని చెప్పను.
హ్మ్.
ఆ!
ఆయన ఫేమస్ బాగా.
అవును.
అంటే మంచి కామెడీ యాక్టర్ కదా ఆయన ఆ
అవును.
ఆ! అది.
Comedy actor.
రోజుల్లో.
అవును. రేలంగి గారు, రమణారెడ్డి గారు ఒక టీమ్ గదా!
వాళ్ళు మద్రాసు రేలంగి గారు, రమణారెడ్డి, రాజుబాబు వాళ్ళు అలాగా హాస్యనటులు కదా బాబు వాళ్ళు.
ఆ! రాజ్‌బాబు గారు వీళ్ళంతా ఒక టీము. అవును. అసలాయన నడక, ఆయన మాట, ఆయన కాళ్ళు చేతులు తిప్పేయడం, ఆ చేతులు కూడా డిఫరెంట్‌గా తిప్పేస్తుంటారు చేతులు.
బాగా మంచి గుణం, మంచి వాళ్ళు, మంచి ఫ్యామిలీ, మంచి కుటుంబం వాళ్ళు
ఆ! మంచి ఫ్యామిలీ. ఓకే. ఊర్లో కూడా ఇంతమంది అభిమానులున్నారు చూడండి.
ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో బయటకు వెళ్ళిపోయారు అలా వరకు.
అదే. అదే. అవును. హ్మ్.
అంటే వాళ్ళు లేసు కానీ వాళ్ళ విషయం ఏముందిలే, వాళ్ళు ఏం చెప్తారు.
అదేలెండి. ఆయనకు సంబంధించిన ఫోటోలు అవేమి ఇక్కడ లేవు గదా! ఈ ఊర్లో?
ఇక్కడ ఏమి లేదమ్మా, ఇక నా ఇల్లు అమ్మేసారు వాళ్ళు.
లేవు. ఆ!
ఆయన కుమారులు చెన్నై వెళ్ళిపోయారు.
అదే. అదే.
ఇంక నేను వాళ్ళకి ఏం సంబంధాలు, పొలాలు ఉన్నాయి.
ఆ!
పొలాలు అక్కడ దగ్గర మనం వచ్చే దారిలో మెయిన్ రోడ్డు పక్కన 10 ఎకరాలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడకి 8 ఎకరాలు, ఒక 15 ఎకరాలు, 20 ఎకరాలు, అది కూడా 20 ఎకరాలు ఉంది.
మా ఇంటి పక్కన గూడా ఉండలన్నా. ఆ!
అదే.
మా ఇంటి పక్కన 100 అంగనాలు
సాయిబాబా గుడి కాడ ఒక 5 ఎకరాలు ఉంది.
అదే. అదే.
ఉండింది.
ఆ!
పొలాలు ఒక 20 ఎకరాల పొలం ఉంది.
మెయిన్ రోడ్డు మీదనే.
అచ్చా!
మంచి కుటుంబం, పర్వాలే వాళ్ళు కుటుంబం వరకు. జగదేవపేటలో అంటే రెడ్లు, మన పట్ల రెడ్లు వాళ్ళు అనుకూలంగా ఉన్న రోజులు ఎక్కడ ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ
ఆ! ఆ! ఉన్నారు. హ్మ్. హ్మ్.
సరే అయితే ఇంక నేను
Okay.
ఇది జరిగింది రోజు.
వెళ్ళొస్తా.
Thank you. Thank you so much.
<chuckles> సరే.
వెళ్ళేటప్పుడు కలుస్తాను నేను.
ఆ! సరే.
ఓకేనా?
అదమ్మ జరిగేది.
ఆ! మంచిదండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు మీరు కలిసి. ఆ!
అంటే మనం ఉన్న విషయము మేము చిన్నపిల్లలప్పటి నుంచి వాళ్ళ తెలుసు కాబట్టి వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ
అంతే. అవును. అవును. హ్మ్. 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 ఆయన చదువు అదంతా ఎక్కడ చదువుకున్నారు?
ఆయన వాళ్ళు ఆయన చదువు తెలియదు. ఆయన కొడుకులు వాళ్ళు నెల్లూరులోని లక్ష్మీపురం టి సుబ్బరామిరెడ్డి వాళ్ళు.
అచ్చా! నెల్లూరు. ఓకే.
టి సుబ్బరామిరెడ్డి కూడా ఎంపీగా నిలబడిన టైంలో ఇక్కడికి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఆయన అంతా గతం అంతా కూడా చెప్పేది ఆయన.
అచ్చా! అచ్చా!
ఇక్కడ లక్ష్మీపురంలో ఉండింది స్కూల్, ఆడ చదువుకున్నాడు ఆయన టి సుబ్బరామిరెడ్డి.
హుహు. అక్కడ చదువుకున్నారు. హ్మ్. హ్మ్.
ఆయన కూడా మంచి ధర్మగుణమే టి
అవునవును.
అవును. టి. సుబ్బిరామిరెడ్డి గారి గురించి అయితే పక్కా తెలుసు.
డైరెక్టర్, దర్శకత్వం, సినిమాలు కూడా బాగా తీసాడు కదా ఆయన.
ఆ! ఆ!
అలా మంచి కుటుంబం, ఫ్యామిలీ, మంచోళ్ళు, పర్వాలేదు మధ్య అంతవరకు మనకు తెలిసిన విషయం.
అచ్చచ్చా! ఓకే. ఓకే. Thank you అండి. Thank you so much.
మంచిదమ్మా, మంచిది.
ఒక ఫోటో తీసుకుంటాను.